మహాదేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా? కృపా వాగ్దానం వింటూ ప్రతిరోజు చూస్తూ ఆ వాగ్దానాలు నెరవేరుతున్నాయని నమ్ముతున్నారా? నమ్మదగిన వాని మాటలు వింటున్న మీ జీవితంలో మరిన్ని శుభములు జరుగునుగాక. 118వ కీర్తన పరిశుద్ధ గ్రంథంలో సెంటర్ పాయింట్. కానీ ఆ గ్రంథములో ఈ కీర్తన 118వ కీర్తన భాగంలో 26 వచనంలో నా ప్రభుల వారు ఒక చక్కటి వాగ్దానం చేస్తున్నాడు. యెహోవాపేరట వచ్చేవాడు ఆశీర్వదించబడును గాక, యెహోవా మందిరంలో నుండి మిమ్మును దీవించుచున్నాడు. ఇక్కడ రెండు విషయాలు. యెహోవాపేరట వచ్చేవాడు, నీవు దేవుని సన్నిధి ఎవరి పేరట వెళ్తున్నావు? ప్రభు నామములో ప్రయాణం చేయి. నువ్వు ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నావు ప్రార్థనాపూర్వకంగా, ఎగ్జామ్ రాయటాక, పొలంలో విత్తనాలు వేయటాక, వ్యవసాయాన్ని స్వేచ్ఛపరచటాక, నీ బిడ్డ వివాహ కార్యక్రమాలు తలపెడుతున్నావా? నీ బిడ్డ కార్యక్రమాలను సఫలమవ్వాలని ఆశిస్తున్నావా? యెహోవాపేరట బయలువెళ్ళు. బయలు వెళ్తున్న దేవుడు వైపు నువ్వు మొరపెడితేనట సియోన్లో యెహోవా నిన్ను ఆశీర్వదించి నీ ఆలోచన సఫలము చేసి, ఆహా, నీ ఆలోచన సఫలము చేసి తిరిగి వస్తున్నప్పుడు నువ్వు ఎలా ఉండవు అంటే కువ్విన దూడ గొంతులు వేసినట్లుగా. మీ అమ్మాయి వివాహం కొరకు మాట్లాడటానికి వెళ్ళావు, చూసావు, అల్లుడు చాలా అందంగా ఉన్నాడు, అమ్మాయి చాలా అందంగా ఉంది, కుటుంబ సాంప్రదాయాలు బాగున్నాయి, భక్తి కలిగిన సంఘంలో బిడ్డ దొరికాడు. అబ్బా, ఎలా ఉంటుంది నీకు? ఇవన్నీ చేసేవాడు ఎవరంటే నిన్ను సృజించిన యెహోవా. ఆయన పేరట నువ్వు ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి సియోన్లో అనగా దేవుని మందిరంలో దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడు? ఆశీర్వదిస్తున్నాడు. అంచేతే అబ్రహాము ఇంటి దాసుడైన పిల్లరా ఆ వ్యక్తి లాబాను ఇంటికి వెళ్తే అక్కడ అంటాడు, యెహోవా చేత ఆశీర్వదించబడిన వారులారా బయట నవలేలా లోపలకు రండి అని పిలుస్తాడు. నువ్వు దేవుని చేత ఆశీర్వదించబడ్డావు అంటే దానికి కారణం నిత్యము నువ్వు ప్రార్థన, నీ ఆలోచనలో ప్రార్థనలు, నీ ప్రయత్నాల్లో ప్రార్థనలు, నీ ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా ప్రార్థన చేయి, అనుకూలతగా మార్త కారణం సియోన్లో నుండి దేవుడు ఆశీర్వదించాడు. సులేమాను అంత గొప్పవాడు అవటం కారణం, వారి తండ్రి గారు దావీదు గారు అంత గొప్పవాడు అవటం కారణాలు ఏమిటి అంటే కనికరించే దేవుని ఎదురు నువ్వు సాగిలు పడితే సీయోను అనగా దేవుని మందిరము. నాకు తెలుసు, గంగవరంలో ఈ దీవెన మందిరంలో చాలామంది ప్రజలు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం వస్తూ ఉంటారు, ప్రార్థన చేయించుకుంటారు, వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు, వెళుతూ ఉంటారు. పిల్లలు ఎందుకో తెలుసా? మందిరములో దేవుని యొక్క హస్తం, ఆశీర్వాదం ఉంటుంది. ఇంచేత నేను ఇక్కడ నివసించేదను, ఇది నేను కోరుకున్న స్థలమని ప్రభు చెప్తా ఉన్నాడే. ఆ మాట నువ్వు ఎంతవరకు నమ్ముతున్నావు?
నమ్మండి, ఈ దీవెన స్థలానికి అభిషేకించబడిన దేవుని దాసులు గనులైన వారు వస్తూ ఉంటారు. వారు వచ్చి ఇక్కడ క్యాంపస్లోకి వచ్చిన తర్వాత మందిరంలోకి వెళ్దాం రెండు ఒకసారి చూసి వద్దాం అంటారు. ఏముంది మందిరంలో అంటే అభిషేకం. సీయోను నుండి యెహోవా ఆశీర్వదిస్తాడు. మరి ఇంకా ఆశీర్వదించబడాలి ఆత్మీయంగా. నీవు, నీ కుటుంబాలు, నీ బిడ్డల జీవితాలు శుభాలు, నీ వ్యవసాయాలు మరింత ఫలింపు కావాలి అంటే దేవుని మాట నిత్యము భయపడితే దేవుడు నిన్ను చూసి, నీ కుటుంబాన్ని చూసి, నీ సత్ప్రవక్తను చూసి సీయోనులోని మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి మిమ్మల్ని వృద్ధి చేసి మీ కుటుంబంలో శుభకార్యములు జరుగునుగాక. ఆమేన్.